వెల్కమ్ టు ప్రశ్నించు టీవీ ఛానల్ ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి మీకు తెలుసు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆముదాల భాస్కర్ అతను నేను ఎగ్గటి ఈశ్వరప్ప కొడుకునని చెప్పి ఫేక్ డెత్ సర్టిఫికేటు ఫేక్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రొడ్యూస్ చేసి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంటుల్ని రిజిస్టర్ చేసుకోవడం రిజిస్టర్ చేసుకోవడం జరిగింది ఆ విషయం అంతా కూడా మీకు తెలుసు అప్పుడు ఇమీడియట్గా నాలుగో తారీఖున ఆ విషయాన్ని ఎంకటి ఈశ్వరప్ప ఆ విషయాన్ని తెలుసుకొని నాలుగు ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని తర్వాత ఏడో తారీఖున మనము దాంట్లో ఆరు మందిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది అదైతే సబ్ రిజిస్టార్ ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటరు విట్నెస్ల్ని తర్వాత మళ్ళీ పదిహేడు ఒకటిని మళ్ళీ ఆముదాల భాస్కర్ని అరెస్ట్ చేసి జైలికి పంపించున్నాడు ఈ ఆముదాల భాస్కర్ అనేది నంజాల కానీ అతను చాకల ఈరన్న అతనితో ఫ్రెండ్షిప్ ఉండి ఈ ఎగ్గటిేశ్వరప్ప కంప్లైంట్ ఎవరైతే బతుకున్నారో ఆయనది పేక్ డెత్ సర్టిఫికేట్ సృష్టించి పేక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది తర్వాత అప్పటి నుంచి కూడా ఈ చాకల ఏరేన్న అతను పరారీలో ఉన్నాడు ఈరోజు మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అతన్ని ఆస్పరి బైపాస్ దగ్గర పట్టుకొని విచారిస్తే ఆయన దగ్గర నుంచి కూడా మేము ఈ ఏదైతే ఫేక్ డెత్ సర్టిఫికేట్ ఫేక్ ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ సంబంధించినటువంటి స్టాంప్స్ సీల్స్ అవి కూడా పెట్టాము అలాగే అతను ఏదైతే ఫేక్ రిజిస్టర్డ్ ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ ఇంట్లో పెదమర్రివీడి విలేజ్ కోనిగడ్ల మండలం అక్కడ ఉన్నాయా అతను చెప్పినటువంటి కన్పెషన్ మేరకు వాళ్ళ వాళ్ళ విలేజ్కి పోయి సీజ్ చేసి పట్టుకురావడం జరిగింది ఇప్పటివరకు ఈ కేసులో పది మంది ముద్దాయిలుగా తేలితే తొమ్మిది మందిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించినాము కేవలం సబ్ రిజిస్ట్రార్ గారు మాత్రము ఆయన యాంటీ స్పెటరీ బెయిల్ తీసుకున్నారు ఈ ఈతను కూడా పోలీస్ కస్టడీ తీసుకొని ఆ అమౌంట్ ఈయన ఎవరెవరికి ఇచ్చినాడు దాంట్లో ఎవరెవరి చేతులు మారినాయి అనేది ఇంకా విచారించాల్సి ఉంది అది అయిపోయిన తర్వాత కేసులో ఛార్జ్ చేయడం జరుగుతుంది